ఇవన్నీ కావాలా? ఇది
అంతే అంతే. మేము అనుకుంటాం, అమ్మ మేము నిలబడిన దానికి ఏదో సాధించుకున్నాము అని పడిపోయినా.
పోనీకున్నా.
సెల్లు లేవులే ఆడ.
ఇంటికి పంపించేస్తాను. ఏమో అడుగు తల్లి.
స్పీడ్ చూడు, స్పీడ్ చూడు, స్పీడ్ చూడు, వాని స్పీడ్ చూడు.
నువ్వు తీసుకో,
తీసుకో, నిలబడు. నా బైక్ ఇదే, నా బండి ఇదే.
బండి కాదు, ఈయన కూడా తోలాడే అన్నాం మేము.
నేనే. ఇదో తీసుకో, ఇబ్బంది తీసుకో.
ఈయన కూడా తోలాడే అని అన్నాము. దాన్ని నువ్వు సీరియస్ గా అవసరం లే.
మాట మాట.
నువ్వు కరెక్ట్ మాట్లాడితే అందరూ కరెక్ట్ గానే మాట్లాడతారు. నీకు డ్రైవర్ ఈయన కూడా ట్రిప్పరేను అన్నాం మనము. ఈయన కూడా తోలే అతను అంటే అవునురా మేము తోలుతాం ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది ఆపుతున్నాం కదా కొన్ని రోజులు బండ్లన్నా అన్నారు సార్. మళ్ళీ వీళ్ళని ఇక్కడ బండ్లు వస్తా అంటే ఆడోళ్ళందరం అనుకున్నాం అనమాట. అంటున్నారు సార్ ఊర్లో, మా ఊర్లో ఉన్న నాయకులు అంటున్నారు, పాత కడపలో ఉండే నాయకులు అంటున్నారు. మాకైతే పేర్లు అయితే తెలియదు
మీరు ఎవరు తోలుతున్నారు ఏమని వాళ్ళు?
మేము బండ్లు నిలేస్తే ఎవరు రావడం లేదు సార్. ఇక్కడ అందరు తిట్టుకుండేది, లేదులేమ్మా ఈ 5 రోజులు తోలుకుంటాం, 2 రోజులు తోలుతాం, మళ్ళీ రాములే, అంత లోపల నీళ్ళు తోలుతాము, మీకేం ఇబ్బందులు చేయము అనే మాట అంటారు, వెళ్ళిపోతున్నారు.
అని చెప్పారు మొన్న.
వాళ్ళ వ్యతిరేకమని కాదు, ఈ పక్క తొలగకుండా ఎక్కడి నుంచి ఇంకో రూట్లో తోలుకోండి.
అటు నిన్న ఒక్కరోజు, ఈ రోజు ఒక్కరోజు కొంచెం ఆగారు, కానీ మినిమం 200, 250 ట్రిప్పులు. స్కూళ్ళు ఉన్నాయి, చిన్నపిల్లలు అయితే కింద పడిపోవడం జరిగింది, దెబ్బలు తగలడం జరిగినాయి.
బండి కూడా రాకూడదు నైట్ పగలే రాకూడదు ఒక బండి కూడా.
మేము ఆపుకుంటా కానీ తోలేది తోలేదే, ఎవరు చెప్పుకున్నారు చెప్పుకోకండి, ఫిర్యాదు చేసుకోకండి, మేము పర్మిషన్ తెచ్చుకున్నాం అంటున్నారు.
మేము ఊరుకోము. ఏం చేస్తారు చేసుకోకండి అంటే,
గత 15 రోజుల నుంచి మేము ఇది మాకు ఇళ్లలో ముసలిలో ఉన్నారు, ఇళ్లలో దెబ్బతింటున్నాయి.
ఏం చేస్తారు చేసుకోమంటే ఆడాలమనే మాట్లాడే సులభంగా, అంత సులభంగా మాట్లాడితే ఊరుకుంటాం ఆడవాళ్ళము.
మాకు ఇళ్లలో అయితే
ఒక రోజు 2 రోజులు అయితే వదులుతాము, 23 రోజులు ఎందుకు వదులుతాము?
చాటలతో మేము మట్టి ఎత్తి పోసుకుంటున్నాం ఇళ్ళ ముందర. మీరు వచ్చి మా ఇల్లు చూడండి సార్, మీరు మా దగ్గరకు వచ్చేయండి చూడండి.
పిల్లలు చుక్కపోయినాయి, పిల్లల కళ్ళు అల్లాడిపోతున్నారు, పేగులు చుచ్చుకో, జలుబులు దగ్గులు, ఆ మనిషి పడి పడి లేచింది.
ఇళ్ళ ముందర మాకు ఇళ్ళకి వచ్చండి, ముసలి వాళ్ళు ఉన్నారు, దుమ్ముతో దగ్గుతున్నారు అందరు పిల్లలు, చిన్న పిల్లలు అందరూ. ఇక్కడ పొదార్ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఉంది, KSR English medium high school కూడా ఉందండి.
ఏం చేసుకుంటారు చేసుకోకండి,
మార్నింగ్ స్కూల్ పోయే పిల్లలు కానీ, ఈవినింగ్ పిల్లలు బండి నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు పేరెంట్స్ కానీ అందరూ స్థానికులు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. అయినా ఎవరు స్పందించడం లేదు.
పట్టించుకో.
తిరిగేటప్పుడు ఇబ్బంది ఇప్పుడు వస్తాను, మేము కూర్చుంటానే వస్తాం కదా సార్, చెప్పండి. ఏం లేదు, అరే రెండే రెండు నిమిషాలు సార్.
నిమిషాలు ఇస్తున్నాం సార్, 2 నిమిషాలు ఇస్తున్నాం. ఏం లేదు, 2 నిమిషాలు ఇస్తున్నాం సార్.
మేము 2 నిమిషాలు అంటే ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు ప్రజలకు ఉపయోగ
జనాలు చూస్తారు సార్, జనాలు చూస్తారు సార్.
అందరు జనాలే కదా,
2 నిమిషాలు సార్.
వందల టన్నులు వేసుకొని వాహనాలు రోడ్ల పైన వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము కూర్చుంటానే వస్తాం.
కావడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా హెచ్చరిస్తుంది. వెంటనే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రాణాలతో మీరు ఆడుకోవద్దు. ఏ ఒక్క విద్యార్థి కూడా ఏ ఒక్క టిప్పర్ పైన పడితే దాన్ని పూర్తి బాధ్యత కడప నగర కలెక్టర్. ఆపాలి చెరువు మట్టిని వెంటనే, ఆపాలి చెరువు మట్టిని వెంటనే. బడుగు బలహీన విద్యార్థులతో ఆడుకుంటున్న టీడీపీ ప్రభుత్వం. కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే. మామూలు మత్తులో మునిగిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మామూలు మత్తులో మునిగిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్. స్పందించని కడప కలెక్టర్, స్పందించని కడప కలెక్టర్ గారు, స్పందించాలి కడప కలెక్టర్ గారు, స్పందించాలి కడప కలెక్టర్ గారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఆపాలి చెరువు మట్టిని వెంటనే.
నా పేరు Jayabharat Reddy, Kadapa cooperative house building society president, తర్వాత తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్ను. మా ఇల్లు వచ్చేసి ఇక్కడే మెయిన్ రోడ్లో గనక దుర్గమ్మ గుడి పక్కనే ఉంది. ఇక దాదాపు ఒక నెల నుంచి మేము ఇంట్లో వంట చేసుకోవడం మానేసాము. ఇంట్లో బెడ్రూముల్లో కానీ, బాత్రూముల్లో కానీ, కిచెన్లో కానీ ఎక్కడ చూసినా అర్ధ అడుగు మట్టి, సాయంత్రం అయ్యేటప్పుడు అర్ధ అడుగు మట్టి, రోజు ఒక ట్యాంక్ నీళ్ళతో కడుక్కుంటా వస్తున్నాం. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. దీనికి ఎవరు ఎక్కడ పర్మిషన్ ఇచ్చారో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. నేను ఒక్కనే కాదు, ఎవరు చెప్పుకోలేక చాలా బాధపడుతున్నారు మొత్తం దేవుని కడప అంతా.
నా పేరు సూర్య నాగమణి అండి. ఇక్కడ గత జూన్ 8వ తేదీ నుంచి దేవుని కడప చెరువులోంచి మట్టి తోలుతున్నారు. అది మేము మామూలుగా అనుకున్నాము, కాకపోతే ఇప్పుడు దగ్గర దగ్గర 3 వారాలు పూర్తి అయిపోయింది. 3 వారాల నుంచి హెవీ ట్రక్కులు, ఇక్కడ 2 స్కూల్స్ ఉన్నాయి, పొదార్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ప్లస్ ఇక్కడ కేఎస్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంది, నాన్ స్టాప్ ఉదయం 5:40 నుంచి రాత్రి 7:45 8 వరకు తోలుతూనే ఉన్నారు. గత 10 రోజుల నుంచి స్థానికులు, గ్రామస్తులు అందరం అడ్డుకోవడం జరిగింది. మహిళలందరూ ఈ దుమ్ము ఇదంతా ఏందండి అది ఇది అడిగితే కనుక లేదమ్మా ఒక వారము అది ఇది అని అన్నారు. మళ్ళీ లేదు హెవీగా రావడము, ఆ పిల్లలు ఆ మట్టితో కింద పడడము, ఊర్లో గ్రామస్తులు అయితే కనుక దుమ్ము ధూళితో దగ్గు, జలుబులు, జ్వరాలు కూడా వస్తున్నాయి. మేము చాలాసార్లు అడ్డుకున్నాము. అడ్డుకున్నా కానీ ఎవరైతే కనుక ఇది స్పందించడం లేదు. ఇది ఎలా అంటే సార్, ఇప్పుడు అక్కడ మట్టి తోలుతున్నారు. మేము టిప్పర్ల వాళ్ళని కూడా ఏమండి ఇది ఎన్ని రోజులు మీరు అక్కడ పెద్దలకు ఉన్నారు కదా, ఎవరైతే తోలుతున్నారో వాళ్ళకి చెప్పండి అంటే, ఇది ఇప్పుడే ఆగదు, మేము తోలేదే తోలేదే అనేది వాళ్ళు డ్రైవర్లు కూడా చాలా నిర్లక్ష్యంగా మాకు ఆడవాళ్ళతో సమాధానం చెప్పడం జరిగింది. మా ఇళ్ళ ముందర మేము మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు కూడా అడిగామన్నా కసులు దొయ్యండి, కొంచెం నీళ్ళన్నా చల్లండి అంటే ఒక 2 రోజులు నీళ్ళు చల్లారు. ఆ నీళ్ళు ఎలా చల్లారంటే కనుక ఏదో ఇంట్లో మనము పన్నీరు చల్లినట్లాగా ఉంది. రోడ్లన్నీ మొత్తం మట్టిమయం అయిపోయాయి. ఊర్లో చాలా గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఈ ధూళి దుమ్ముతో పిల్లలు. మాకు ట్రిప్పర్లు మటుకు రోడ్ల మీద తిరగకూడదని మా విన్నపం అంతే.
వచ్చినా ఒకటే బతికినా ఒకటే అని అనుకున్నారు. ఏం చేసాము? నాకు 64 ఏండ్లు, నేను ఇంటికి కట్టకు ఎదురుగా ఉండ వసుంధరమ్మను. నాకు జ్వరంతో పడిపోయి అలపటిచ్చిపోతాను. మా అమ్మకి 85 ఏండ్లు, మా అమ్మ ఇదైపోతుంది. సావుకు తెచ్చినారు మాకు, బతుక్కు తేలే. వాళ్ళ బతుకులు వాళ్ళు చూసుకున్నారు.
ఏం సార్, ఏం చేశారు వాళ్ళు?
ఏమి మట్టిదోలి? ఈ మట్టిదోలి ఏమి?
ఏమి
కడుపు నిండా మట్టే, గొంతంతా మట్టే, మాట్లాడేదానికి లేదు, చేసేదానికి లేదు. జ్వరం ఏం చేయాలా?
ఇంట్లో ఇంట్లో లేదు మట్టి ఇంట్లో.
ఇళ్ళల్లో మట్టి అష్టపోని మా పానాలు పోతాయి. మాకు ఇండ్లు వాకిలతో మా ముసలోళ్ళకు పని లేదు. అట్ట పోని మా పానాలనే మాకు కావాలని అనుకుంటాను. పోతే చింతలే పానం, ఇంక అంతకాడికి స్వర్గమా మాకు. మంచాన కుంచాన పడితే ఏగిచ్చేటోళ్ళు చూసేటోళ్ళు ఎవరు?
తిరుమలేశుని తొలిగడప అయినటువంటి దేవుని గడపలో కడప నగరం కానీ ఈ చుట్టుపక్కల పల్లెలు కానీ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి చెరువు పాత కడప చెరువు, దేవుని కడప చెరువు. ఈ యొక్క దేవుని కడప చెరువులో అన్యాయంగా అక్రమంగా సీలింగ్ లెవెల్ ప్రకారము అధిక మోతాదులో చెరువు మట్టిని తవ్వుకుంటూ అక్రమార్జనే ధనార్జనే ధ్యేయంగా ఇవాళ టీడీపీ ప్రభుత్వం పూర్తిగా వ్యవహరిస్తుంది. ఇక్కడ దాదాపుగా కడప నగరంలో, దేవునికడప నగరంలో 1వ వార్డు, 2వ వార్డులో దాదాపు 6 పాఠశాలలు ఉన్నాయి. 6 పాఠశాలలు, 2 ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయి, 4 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. దాదాపు 24x7 24 గంటలు రద్దీ తిరిగే ప్రాంతము. అదేవిధంగా విద్యార్థులు స్కూల్ పోయే టైంలో 8 నుంచి 6 వరకు విద్యార్థులు స్కూల్ పోతూ ఉంటారు. ఇక్కడ దాదాపు టిప్పర్లు మట్టితో దాదాపు 24 గంటలు టిప్పర్ల మట్టితో డైలీ ప్రతిరోజు రద్దీ వేగంగా పోతున్నాయి. ఏ ఒక్క విద్యార్థి కూడా ప్రమాదవశాత్తు టిప్పర్ కింద పడిపోతే, ప్రమాదం జరిగితే దానికి పూర్తి బాధ్యత టీడీపీ ప్రభుత్వం వహిస్తుందా, కడప జిల్లా కలెక్టర్ గారు వ్యవహరిస్తారా, అదేవిధంగా కడప ఏఈ గారు వ్యవహరిస్తారా అనేది మాకు మాత్రం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. వెంటనే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చెరువు మట్టిని కానీ, అదే ఇటు పక్క ఉన్న మట్టిని కానీ పూర్తిగా నిలిపేసి దేవుని కడప, పాత కడప ప్రజలకు కానీ విద్యార్థులు కానీ నష్టం చేకూర్చే విధంగా ఈ టీడీపీ ప్రభుత్వం పూర్తిగా ఉంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. పేద బడుగు బలహీన విద్యార్థుల ప్రజల ప్రాణ దానాలతో ఆడుకుంటున్న టీడీపీ ప్రభుత్వం వెంటనే చెరువు మట్టిని ఆపి టిప్పర్ల యొక్క రద్దీని తగ్గించి వెంటనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారు, కలెక్టర్ గారు చర్య చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపటి నుంచి ఇక్కడ దీక్షకు చేపడతామని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ కలెక్టర్ గారు కానీ, కడప జిల్లా కడప నగరం యొక్క ఎమ్మెల్యే గారు కానీ, కడప యొక్క ఎంఆర్ఓ గారు కానీ, ఏ డిపార్ట్మెంట్ కానీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా హెచ్చరిస్తుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.